బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై సనత్ నగర్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కోట నీలిమ తీవ్రంగా విమర్శలు చేశారు. ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాలు ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేశాయన్నారు. అప్పుడు పోలీసులతో వారిని తరిమి కొట్టించి ఇప్పుడు అదే రైతుల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు. పదేళ్ల పాలనలో ఏనాడు ఒక్క రైతు కుటుంబాన్ని పరామర్శించని కేటీఆర్ రైతులకు మేలు చేస్తున్న కాంగ్రెస్ను చూసి ఓర్వలేకపోతున్నారని విమర్శించారు. మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి కానుకగా ఇచ్చారని ఆగ్రహించారు. సీఎం రేవంత్ రెడ్డి రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని అన్నారు.
ఒక కష్టజీవి, మన మొత్తం సొసైటీని నిలబెట్టే ఒక రైతు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నాడు? ఎవరి ఫెయిల్యూర్ అది? ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి? ఈ మాటలు ఎప్పుడన్నా మీరు అడిగారా ఆ టైంలో? మాకైతే తెలియదండి. ఎందుకంటే మేము ఆ టైంలో ఆందోళనలు చేసి ఎట్లో గట్లా వాళ్ళకి వచ్చే రైట్స్ వాడికి వచ్చేటట్టు చూసాం. అది మేం చేసిన పని. ఎంతోమంది రైతు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు హైదరాబాద్కి వచ్చి అక్కడ ఇందిరా పార్క్లో ఆందోళన చేస్తున్నప్పుడు కూడా పోలీస్ యాక్షన్ కూడా అయింది. మమ్మల్ని అక్కడే తరిమించడం కూడా జరిగింది. ఇలాంటి పనులు చేసి పదేళ్లగా హైదరాబాద్ నుంచి బయటకు వెళ్లకుండా ఒక్క రకంగా ఒక్క ఏ రకంగా కూడాను వాళ్ళని, రైతుల్ని కానీ వాళ్ళ ఫ్యామిలీస్ని ఆదుకోకుండా ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి ఇంత మేలు చేస్తుంటే ఎందుకంటే మీకు అంత కసి, అంత